ప్రపంచ మత్స్య దినోత్సవాన్ని పురస్కరించుకుని అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో గల తాండవ జలాశయంలోకి సుమారు ఐదు లక్షల చేప పిల్లలను గురువారం అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణను విడుదల చేశారు మండలంలోని జాలర్లపేటలో ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ చేప పిల్లలను ప్రభుత్వం ఫిషరీస్ లోనే పెంచడం జరిగిందని అన్నారు తాండవ జలాశయంలోకి ఈ చేప పిల్లలను వేయటం ద్వారా సుమారు ముప్పై గ్రామాల్లో గల మత్స్యకారులు బతుకుతున్నారని అన్నారు మత్స్యకారులకు ఉపయోగపడే విధంగా ఈ స్కీమ్ను ఏర్పాటు చేసినందుకు ఇరిగేషన్ అధికారులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నారు సార్ డే సెలబ్రేట్ చేస్తున్నాము ఆ సెలబ్రేషన్స్ భాగంగా తాండవ రిజర్వాయర్లో ఈరోజు ఐదు లక్షలు ఫిష్ సీడ్లింగ్స్ వదలడం జరిగింది ఈ ఫిష్ సీడ్లింగ్స్ కూడా మన తా ఫిష్ గవర్నమెంట్ ఫిష్ సీడ్ ఫామ్లోనే మనం వచ్చి పెట్టడం జరిగింది ఈ తాండవ రిజర్వాయర్లో ఈరోజు మనం పెడుతున్న ఈ ఫిష్ సీడ్లింగ్ బేస్ చేసుకొని ఆల్మోస్ట్ థర్టీ విలేజెస్లో ఉన్న అందరూ మ్యాన్ బతుకుతున్నారు ఇట్స్ అ వెరీ గుడ్ ఇనిషియేటివ్ బై ది డిపార్ట్మెంట్ ఆఫ్ ఫిషరీస్ వాళ్ళకి కంగ్రాచులేషన్స్ అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్ ఎందుకంటే చాలామంది ఫిషర్మ్యాన్కి ఉపయోగమైన ఒక స్కీమ్ని ఈరోజు మనం చేస్తున్నాము అలా చేయడంలో మాకు కూడా చాలా సంతోషం మీ అందరికీ వరల్డ్ ఫిషరీస్ డే శుభాకాంక్షలు ధన్యవాదాలు